అందరికీ వందనాలు. దేవుని వాక్యాన్ని విందాం అందరం కూడా. చక్కగా మంచి సమయాన్ని దేవుడు మనకి ఇచ్చేందుకు మరి చక్కగా దేవుని వాక్యాన్ని మనందరం కూడా విందాం. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా మరొకసారి ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాం. నూట ఇరవై ఒకటో కీర్తన చదువుకుందాం. నూట ఇరవై ఒకటో కీర్తన చదువుకుందాం. ఈరోజు దేవుని యొక్క వాక్యమును మనమందరం నూట ఇరవై ఒకటో కీర్తన చదువుకొని ధ్యానించుకుందాం.
కొండల తట్టు
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును?
నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలన నాకు సహాయం కలుగును.
యెహోవా వలన నా సహాయం కలుగును.
ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు.
ఆయన భూమి ఆకాశములను సృజించిన. చాలండి, ఒకసారి స్తోత్రాలు చెల్లిద్దాం.
ఆయన హల్లెలూయా.
మనందరికీ కూడా ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలందరికీ కూడా సహాయకుడు ఆయనే కాబట్టి మరి ఏ అవసరతలతో ఉన్నా, ఏ విధమైనటువంటి పరిస్థితులు మరి అనుభవిస్తూ ఉన్న ఈ వాక్యాన్ని వింటున్న వారందరికీ కూడా సహాయకుడు ఆయనేనని, సహాయం చేయాలని, ఆయన సహాయాన్ని మనం అందరం కూడా పొందుకోబోతున్నామని నమ్మి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
సహాయం చేయబోతున్నందుకు దేవుడు నీకు స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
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 సరే, దేవుని వాక్యాన్ని విందాం చక్కగా. ఎక్కడి నుంచి వస్తుంది సహాయం మనుషులకి? దేవుడే సహాయం చేయాలి. ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి అవసరతల్లోనూ కూడా దేవుడైతేనే మనం సహాయం చేయడానికి సరిపోతాడు. చాలా జాగ్రత్తగా మనము మన జీవితంలో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవటము మంచిది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని గడిపేటటువంటి కాలంలో అనుభవిస్తున్నటువంటి అనుభవాలన్నిటిని బట్టి చింతించక, కృంగిపోక, దిగులు పడక, మరి మన ప్రయాణంలో ఇంకా ముందుకు మనం కొనసాగించబడడానికి మనకి ఎవరు సహాయం చేస్తారు? మనకు సహాయం చేయడానికి ముందుకు ఎవరు వస్తారు? ఈరోజు ఒక ఆలోచన. ఈరోజు మరి మన కష్ట పరిస్థితుల్లో మనుషులు మన దగ్గరికి వచ్చి సహాయం చేస్తానంటారా? మన ఆపద పరిస్థితుల్లో మనకి సహాయం చేయడానికి ముందుకు వస్తారా? రావచ్చు, రాకపోవచ్చేమో. కానీ ఈరోజు మనం కనుక దేవుణ్ణి నమ్ముకుని ఉన్నట్లయితే, దేవుని మీద భారం వేయగలిగినట్లయితే, దేవునితో మనం సహవాసం చేయగలిగినట్లయితే, మరి ఈరోజు చక్కగా దేవుని వాక్యం ఎలా సెలవించబడుతూ ఉంది, యెహోవా వలన నీకు సహాయము కలుగుతుంది. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
అయితే దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కష్టం రాదంటారా? దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలు కష్టాలు రాకూడదంటారా?
రాకూడదని ఎక్కడైనా ఉందా? దేవుని ప్రజల కష్టాలు రావని కాదండి. సహాయము ఈరోజు కష్టాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చేటటువంటి మాట, దేవుడి నోట నుంచి వస్తున్నటువంటి మాట. కష్టాలు అనుభవిస్తూ కృంగిపోతూ, కష్టాల్లోనే కాలము గడుపుతూ, కష్టకాలమును అనుభవిస్తూ ఉండొచ్చు. కష్టకాలం అనుభవిస్తూ ఉన్నప్పుడు మనకు నెమ్మది ఉండదు, మరి సంతోషం ఉండదు. చూడండి, మరి ఇంకా ముందుకు మనము ఆలోచనలు ఏవి కూడా చేయాలనిపించదు. ఎందుకంటే ఇప్పుడే భారంగా ఉంది, ఇప్పుడే కష్టంగా ఉంది, ఇంకా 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 ముందు ఆలోచనలు ఇంకా మరి మనకి ఏమొస్తాయి? ఇక ప్రస్తుతం సంతోషంగా ఉంటే కదా ఇంకొక పని చేద్దాం, ఇంకొక అడుగు ముందుకు వేద్దామని ఆలోచనలు వచ్చేది. ఎప్పుడైతే మనిషిలో భారం పెరుగుతూ ఉంటుందో, మనుషులు ఎప్పుడైతే ఒత్తిడి మొదలవుతూ ఉంటుందో, మనిషి ఎప్పుడు నలగగొట్టబడుతూ ఉంటాడో, ఆ అనుభవాల్లో ఇంకొక క్రొత్త ఆలోచన మనిషికి రాదు. వస్తుందా? ఎప్పుడైతే ప్రతిరోజు సంతోషంగా గడుపుతూ ఉంటాడో, సంతోషంగా గడుపుతూ ఉన్నప్పుడు క్రొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి, క్రొత్తగా నిర్ణయాలు చేస్తూ ఉంటారు. చక్కగా మరి సంతోషకరంగా గడుపుతూ ఉన్నప్పుడు ఆ అనుభవాలు వేరుగా ఉంటాయి. ఎప్పుడైతే కష్టం వస్తుందో అప్పుడు మనిషి ఏం చేస్తూ ఉంటాడు? రోజు రోజు కృంగిపోతూ ఉంటాడు. మరి బైబిల్లో మనం చూస్తూ ఉన్నట్లయితే దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలు కష్టం వచ్చినప్పుడు ఎలా ఉన్నారు, కష్టం వచ్చినప్పుడు ఎలా ఆలోచన చేశారు, ఒక విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. ఆ అనుభవాలు మనం నేర్చుకుందాం చక్కగా. మరి మన జీవితంలో కూడా ఈరోజు ఎక్కడి నుంచి వస్తుంది సహాయం? శత్రువుల చేతిలో చిక్కబడినప్పుడు ఎవరు వచ్చి విడిపిస్తారు మనల్ని? అన్యాయపు నిందలు వేసినప్పుడు ఎవరు వచ్చి విడిపిస్తారు మనల్ని? నేరాలు వేసినప్పుడు ఎవరు వచ్చి విడిపిస్తారు? నిజంగా మరి నేరం చేయకపోయినా నేరాలు వేసేవాళ్ళు ఉంటారండి. కారణం లేకుండా ఏం చేస్తారు? నిందలు వేస్తూ ఉంటారు, అవమానాలు వస్తూ ఉంటాయి. భయపడొద్దు, భయపడాల్సిన అవసరం ఏమీ కూడా లేదు. ఈరోజు యోసేపుని బట్టి చూస్తే యోసేపు జీవితంలో నేరం చేయకపోయినా ఏం వేశారు? ఆయన మీద నేరాలు వేసేశారు. మరి సహాయం చేసేవాళ్ళు మనుషులు చూడండి, మరి ఆయన వెనకమాల ఉన్నారా? ఆయన చుట్టూ ఉన్నారా సహాయం చేసేవాళ్ళు? మనుషులు ఎవరూ లేరండి. ఆయన వాళ్ళు లేరు, మరి తోబుట్టిన వాళ్ళు లేరు, కన్నవాళ్ళు కూడా లేరు. చూడండి, అతడు అన్నిటికీ దూరం అయిపోయాడు. తోడు లేనివాడు, నీడ లేనివాడు, ఒంటరి వాడు.
అతనికి ఎటు నుంచి కూడా సహాయము రాదు, అతనికి సహాయం ఎటు నుంచి కూడా వచ్చే అవకాశము లేదు. కానీ గమనించాలి, పరిశీలించాలి. అతని జీవితంలో కష్టాలు వచ్చినాయి, కానీ అతనికి దేవుడు ఏం చేశాడు? సహాయం చేశాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. వింటున్న నువ్వు కూడా ఆలోచన చేయగలిగితే పరిస్థితి, నీ పరిస్థితి కూడా ఎలా ఉన్నప్పటికీ కూడా నీవు ఒక స్వరాన్ని వింటున్నావు, ఒక వార్తను దేవుడు నీ కొరకు వినిపిస్తూ ఉన్నాడు. ఇదిగో మరి విను అని దేవుడు నీతో చెప్తున్నటువంటి సంగతి నీవు బాగా ఆలోచించగలిగినట్లయితే, అర్థం చేసుకోగలిగినట్లయితే, ఒక వ్యక్తి జీవితంలో జరిగినటువంటి సంఘటనను జ్ఞాపకం చేస్తూ ఇరికించబడి, ఇరుక్కుపోయి, యాతనలు పడుతూ, చూడండి, బాధించబడుతూ, వేధించబడుతున్నటువంటి వ్యక్తి జీవితాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తుంది. ఎందుకో తెలుసా? అతని జీవితంలో జరిగినటువంటి సంఘటనలన్నింటిని కూడా ఆలోచిస్తే ప్రస్తుతం నువ్వు అనుభవించేవి అంతకంటే గొప్పవయ్యి ఉండవు. ఏమనుభవించాడో, ఎంతగా బాధించబడ్డాడో, ఎన్ని సంవత్సరాలు అతనికి కష్టాలు వచ్చినాయో, శ్రమలు వచ్చినాయో, ఆపదల గుండా ప్రయాణం చేశాడో ఒకసారి ఆలోచించినట్లయితే ఎంతకాలం నుంచి నువ్వు మరి ఇబ్బంది పడుతూ ఉన్నావో, నెలలు కావచ్చు, రోజులు కావచ్చు, చిన్నవి కావచ్చు, మరి ఇంకా నువ్వు మోయలేనివి కావచ్చు. ఒక విషయాన్ని దేవుడు మనకి మరి జ్ఞాపకం చేస్తూ మన ముందుకు తీసుకొచ్చి ఈ విషయాల ద్వారా దేవుడు మనతోనే మాట్లాడుతూ ఆయన మనల్ని ఓదార్చడానికి, విడిపించడానికి, ధైర్యపరచడానికి ఈరోజు సహాయము చూడండి చేసే దేవుడు లోకములో ఉన్నాడు. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
సహాయం చేసే దేవుడే మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే గొప్ప విషయం ఏంటో తెలుసా అండి? ఈరోజు కొండల తట్టు సహాయము వెతికితే రాదు. భక్తుడు చక్కగా మరి తన అనుభవాన్ని మనకందరికీ కూడా మరి పంచుతూ ఈరోజు మనము వెతకాల్సింది ఎక్కడా? సహాయం ఎక్కడ వెతికితే సహాయం వస్తుంది? ఎక్కడ వెతకాలి సహాయము? దేవుని దగ్గర మనం వెతికితే దేవుడు మనకు సహాయము చేస్తాడు. నిజమైనటువంటి దేవుని దగ్గరకు వచ్చి నిజమైనటువంటి దేవుణ్ణి గనక మనం వేడుకోగలిగినట్లయితే, బ్రతిమాలుకోగలిగినట్లయితే, ప్రార్థించగలిగినట్లయితే, కన్నీరు విడవగలిగినట్లయితే నిజమైన దేవుడు ఏం చేస్తాడు? మనకున్నటువంటి కష్టాలన్నిటిలోంచి మనల్ని విడిపిస్తాడు. దేవుడు నిన్ను విడిపిస్తాడు. విడిపించే దేవుడే మనతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, నువ్వు ఎక్కడ వెతుకుతున్నావు? మనుషుల దగ్గర, ఎక్కడ వెతకాలి? మనుషుల దగ్గర, అధికారుల దగ్గర, చూడండి మరి ఇంకా బంధువుల దగ్గర వెతకాలి. నిజంగా మరి మన జీవిత అవసరతలు ఎవరు తీరుస్తారు? మన జీవితంలో మనం అనుభవిస్తున్నటువంటి భారాల నుంచి మనల్ని ఎవడు విడిపించడానికి ముందుకు వస్తారు? నిజంగా యోసేపు దగ్గరికి ఏ మనుషుడు కూడా వచ్చారా? రాలేదండి. అందుకంటే మరి గొప్ప శ్రమలు మనకుండవు. ఆయన అనుభవించిన గొప్ప శ్రమలు, ఎంత శ్రమలు అనుభవించాడో, ఎంత కష్టాలు అనుభవించాడో, ఎంత నిందలు అనుభవించాడో, అతనికి ఉన్నటువంటి ఓర్పు గొప్పది. స్తోత్రాలు చెల్లిద్దాం. ఎంత ఓర్పుగా చూడండి. మరి గొప్ప విషయం ఏంటంటే ఈరోజు మనం కూడా కష్టాలు వచ్చినప్పుడు తొందరపడక, తొందరపాటు ఆలోచనలు చేయక, తొందరపడి మాట్లాడక, ఈరోజు కష్టాలు వచ్చినప్పుడు ఏం చేయాలి? దేవుని దగ్గరికి రావడం నేర్చుకోవాలి. దేవుని మాటలు వినడం నేర్చుకోవాలి. దేవుని మాటలు చక్కగా మరి మన జీవితంలో మరి మనకు ఆనందాన్ని ఇస్తాయి, సంతోషాన్ని ఇస్తాయి, ధైర్యాన్ని ఇస్తాయి, ప్రోత్సాహపరుస్తాయి. ఈరోజు ఆ కష్టాలన్నిటిలో కావాల్సిన ఆ ధైర్యాన్ని, బలాన్ని, ఓర్పుని మనకి దేవుని మాటల్లోనే ఉందండి. స్తోత్రాలు చెల్లిద్దాం. ఇంత గొప్ప మాటలు మనం చక్కగా మరి వినగలిగినట్లయితే కష్టకాలంలోనైనా మనము జీవించగలుగుతాం. చూడండి, కష్టాలు వచ్చినప్పుడు ఏం చేస్తాం? నిజంగా సాధారణంగా మనుషుల యొక్క పద్ధతులను మనం ఒకసారి పరిశీలించితే చెరసాల నాయకుడు ఒక ఆయన ఉన్నాడు. ఎవరంటే ఆయన? చెరసాల నాయకుడు. చెరసాలలో ఆయన నాయకుడు అంట. ఆయనకు ఆ ఉద్యోగము, ఆయన అక్కడ చూడండి ఉద్యోగం చేస్తున్నట్లుగా, ఆ అధికారిగా ఉన్నట్లుగా వ్రాయబడి ఉంటుంది. మరి అంతా చక్కగా అతనికి అనుకూలంగా ఉంది. ఆ రాత్రి ఏమైందో కత్తి దూసి ఏం చేసుకోపోయాడంట? పొడుచుకోపోయాడంట. ఆత్మహత్య ప్రయత్నం చేయబోయాడు. ఏ పరిస్థితుల్లో? కష్ట పరిస్థితుల్లో. ఏ పరిస్థితుల్లో? కష్ట పరిస్థితి. కష్టాలు వచ్చినప్పుడు తొందర. యోనాను చూస్తే యోనా ఏం చేస్తాడు తెలుసా? యోనా ఏం చేస్తాడు? నన్ను నీళ్ళల్లో పడేసేయండి. ఎక్కడ పడేసేయాలంట? నీళ్ళల్లో పడేసేయండి. మరి ఇంకా బ్రతకటం కంటే చావటం మేలు అనుకుంటున్నాడు. కష్టం ఏమొచ్చింది ఆయనకి కూడా? జీవితంలో కష్టం వచ్చినప్పుడు చూడండి మరి తొందరపాటు ఆలోచన, తొందరపాటు నిర్ణయాలు. ఈరోజు చక్కగా మరి దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏం వెతుకుతున్నావు? చావు వెతుకుతున్నావా?
మనుషులు వెతుకుతున్నావా? చూడండి, ఇంకా మరి ఇంకా రకరకాలుగా ప్రయత్నాలు చేసేవాళ్ళు ఉంటా ఉంటారు. కష్టం వచ్చినప్పుడు ప్రయత్నాలు చూడండి, చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఏదో మరి ప్రయత్నం చేస్తే కష్టాలు పోతాయని, ఏదో ప్రయత్నం చేస్తే మంచి రోజులు వస్తాయని, ఏదో ప్రయత్నం చేస్తే మరి ఇంకా ఎదుగుదల వస్తుంది, మార్పు వస్తుంది అని ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈరోజు మరి మనకు దేవుడు ఇస్తున్నటువంటి వాక్యము, దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి వాక్యము ఇదే. ఈరోజు సహాయము కోసం ఎంత తిప్పలు పడుతున్నారో, ఏం కోసం? జీవితంలో ఏం కావాలి? సహాయం కావాలి. ఇది మారాలి, ఈ పరిస్థితి మారాలి, ఈ కఠిన పరిస్థితి మారాలి, ఈ కష్టకాలం మారాలి. నాకు కలిసి రావట్లా, నేను చేసినవన్నీ కూడా చెడిపోతా ఉన్నాయి, నష్టమైపోతా ఉన్నాయి, కోరుకున్న మార్గాలన్నీ దూరం అయిపోతా ఉన్నాయి, వేసిన అంచనాలన్నీ కూడా ఏమైపోతున్నాయి, మించిపోతా ఉన్నాయి, మునిగిపోతున్నాను, కుప్పకూలిపోతున్నాను, కృంగిపోతున్నాను, అణగారిపోతున్నాను, కొట్టుకొని పోతున్నానని ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిలబడే ప్రయత్నాలు, ఏ ప్రయత్నాలు కానీ నిలబడలేకపోతా ఉన్నారు. ఈరోజు మరి ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎంత దూరంగా వెళ్ళిపోయినా యోసేపు జీవితాన్ని ఒకసారి గుర్తు చేసుకోగలిగినట్లయితే, ప్రాంతానికి దూరం అయ్యాడు, కుటుంబానికి దూరం అయ్యాడు, తండ్రికి దూరం అయ్యాడు, తోబుట్టులకి దూరం అయ్యాడు. ఎంత దూరంగా వెళ్ళినా దేవుడు అక్కడే అతన్ని ఏం చేశాడు? స్థిరపరిచాడు. స్తోత్రాలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు నువ్వు జాగ్రత్తగా చేయగలిగితే, ఎప్పటికి పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని మాటలు నమ్మగలిగితే, దేవుడు నీతో మాట్లాడుతున్నట్లుగా అనిపించగలిగితే, అక్కడ నిన్ను స్థిరపరిచే దేవుడు ఉన్నాడు. అక్కడ నీకు అనుకూలంగా లేకపోయినా నీ కొరకు అన్ని ఏర్పాటు చేయగలిగిన దేవుడు ఉన్నాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఏం చేసే దేవుడు అండి ఆయన? స్థిరపరిచే దేవుడు, సహాయము చేసే దేవుడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు దేవుని కోసం నువ్వు గనక ఎదురు చూడగలిగితే, దేవుని కోసం ఎదురు చూసే ఆలోచనలు నీకుంటే, దేవుని మీద నమ్మకం నీకున్నట్లయితే పరిస్థితులను చూసి నువ్వేం చేయకూడదు, కంగారు పడకూడదు. అయ్యో అన్నీ పోతున్నాయి. ఈరోజు మనుషులకి ఏ భయం? అన్నీ పోతున్నాయి, అవకాశాలు పోతున్నాయి, ఈ ఈ పనులన్నీ ఆగిపోతున్నాయి, భయం, చాలా రకాలైనటువంటి భయంతో జీవితాన్ని జీవిస్తున్నటువంటి మనందరితో దేవుడు మాట్లాడుతూ, ఏ భయముతో మనం ఉన్నామో, ఏ ప్రయత్నాలు చెడిపోయి మనం భయపడుతూ ఉన్నామో, ఏది దూరమైపోయి భయపడుతూ ఉన్నామో, చూడండి దేవుడు మనతో మాట్లాడుతూ, ఈ రోజైనా వినగలుగుతావా? ఈ రోజైనా దేవుని మాటల వైపు మనసు పెట్టగలుగుతావా? ఈరోజు దేవుని మాటల్ని నమ్మగలిగినట్లయితే దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఇదే, యెహోవా వలననే నీకు సహాయము కలుగును. స్తోత్రాలు చెల్లిద్దాం.
ఈ మాటలు ఎందుకంటే ఏ మాటలైనా వింటాం కానీ, ఏ మాటలైనా విని నమ్మి ఎంత ఖర్చు అయినా పడతాం కానీ, ఈ ఉచితంగా దేవుడు మనతో మాట్లాడుతూ నీకు సహాయం చేస్తానని దేవుడిని ఎదుట నిలబడి నీకు ఆయన స్వరాన్ని వినిపిస్తూ ఆయన నీతో మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని నువ్వు ఇంకా ఏం చేయలేకపోతున్నావు, ఆలోచన చేయలేకపోతున్నావు. మరి యోసేపు ఎంత గొప్ప వ్యక్తి నిజంగా. చూడండి, అతనికి ఎంత అద్భుతంగా దేవుడు సహాయం చేశాడు. ఆ ప్రాంతము చూడండి అతన్ని అప్పగించేశాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఏం అప్పగించేశాడు? ఆ ప్రాంతాన్ని అప్పగించి, ఆ ప్రాంతంలో ఆయన ఎవరో కూడా ఎవరికి తెలియదు, పరిచయము అతనికి లేదు. కానీ దేవుడు ఏం చేశాడు? ఈ ప్రాంతాన్ని నేను నీకు ఇచ్చేస్తున్నాను. స్తోత్రాలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం. నిజంగా మరి సహాయం చేసే దేవుడు అంత గొప్ప దేవుడు అండి. నోటి నిండా నవ్వు, హృదయంలో సంతోషము, ఎంత ఘనత, ఎంత కీర్తి, ఎంత అభివృద్ధి. దేవుడు చూడండి సహాయం చేస్తే ఒక వ్యక్తి జీవితంలో ఎంత ఆనందం ఉండదు నిజంగా మనం చూడగలిగినట్లయితే. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ కృంగిపోవద్దు, ఏం చేయకూడదు, కృంగిపోవద్దు. అనేక విషయాల్లో మరి ప్రయత్నాలు విఫలమైపోతూ ఉన్నాయి. మనం ప్రయత్నం చేయటము మరి తప్పు కాదు, ప్రయత్నం చేస్తున్నాం, కష్టపడటం తప్పు కాదు, కష్టపడుతున్నాం, కానీ ఫలితము రావట్లేదు. ఫలితం రానటువంటి కారణంగా కృంగిపోయి దుఃఖపడుతూ, నలిగిపోతూ, నలగకొట్టబడుతూ, బాధించబడుతూ, వేధించబడుతూ ఏం వెతుకుతున్నావు అసలు? ఏం వెతక ఏమి వెతకాలని ఆలోచన చేస్తున్నావు? నీకేం ఆలోచనలు వస్తున్నాయి? ఏలియా అంటున్నాడు, యెజెబెల్ చంపేస్తుందని. ఎవరు చంపేస్తారని? యెజెబెల్ చంపేస్తానని వార్నింగ్ ఇచ్చింది కాబట్టి ప్రభు ఇక చాలు, ముగించేస్తున్నాను నేను, నన్ను తీసుకెళ్ళిపో. ఏమంటున్నాడు? ఏం వెతుకుతున్నాడు? మరణాన్ని వెతుకుతున్నాడు. ఎప్పుడు? కష్టాలు ఏమొచ్చినప్పుడు? కష్టం వచ్చినప్పుడు. మరి ఇక కష్టాల్లో మార్గం ఒకటేనా? మరణమే మార్గమా? ఈరోజు చాలా జాగ్రత్తగా పరిశీలించి నువ్వు ఏ హాని చేసుకోవాల్సిన అవసరం లేదో. స్తోత్రాలు చెల్లిద్దాం. పౌలు గారు పిలిచి చెప్తున్నారు, అయ్యా నువ్వు ఏ హాని చేసుకోవాల్సిన అవసరం లేదు, మేమందరం ఇక్కడే ఉన్నాం. ఎవరు వెళ్ళిపోయారని నువ్వు భయపడ్డావో, ఏం గందరగోళం జరిగిందని భయపడ్డావో, ఏ భయం చేత నువ్వు హాని చేసుకోవడానికి నిర్ణయం తీసుకున్నావో, ఇప్పుడు నువ్వు అనుకున్నది ఏది కూడా ఇక్కడ జరగలేదు, అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. స్తోత్రాలు చెల్లిద్దాం. ఒకసారి నువ్వు వినగలిగితే, దేవుడు నీతో మాట్లాడితే ఎంత ఆనందం అనిపిస్తుంది అండి. అన్నీ ఉన్నాయి అంటున్నాడు దేవుడు ఇక్కడే. అనుకుంటున్నాం మనం అన్నీ పోయినాయి, మనం అనుకుంటున్నాం అన్నీ పోయినాయి, కానీ దేవుని వాక్యంలో చక్కగా దేవుడు మనతో మాట్లాడుతూ అన్నీ మళ్ళా ముందే ఉన్నాయి. నువ్వు గనక మారగలిగితే, నువ్వు దేవుని తట్టు తిరగగలిగితే, నువ్వు దేవుని మీద భారము వేయగలిగితే, ఆయన అంటున్నాడు అన్నీ అక్కడే ఉన్నాయి. కానీ అవి మనకు కనిపించవు.
అవి మనకు అర్థం కావు. ఆ ఆలోచన చూడండి మనకు రావట్లేదు. గమనించినట్లయితే దేవుడు బ్రతికించే దేవుడు. ఏ దేవుడు? బ్రతికించే దేవుడు. ఈరోజు మనల్ని అందరినీ బ్రతికించడానికి ఆయన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన నలగ కొట్టబడ్డాడు. ఏ వ్యక్తి నశించిపోవడం ఆయనకి ఏమాత్రం ఇష్టము లేదు. కనుక ఈరోజు దేవుడు మనతో మాట్లాడు, నువ్వు ఏం వెతుకుతున్నావు? కళ్ళు దేని మీద ఉన్నాయి? నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? నువ్వు ఎలా మార్గాలను సిద్ధం చేసుకుంటున్నావు? నీ ప్రయాణ మార్గాలు ఎలా ఉంటున్నాయి? గమనించినట్లయితే దేవుడు నీతో మాట్లాడుతూ, మనందరితో మాట్లాడుతూ, ఆయన స్వరాన్ని వినిపిస్తూ, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమించి నీకు ఆయన స్వరాన్ని వినిపిస్తూ ఉన్నాడు. వినిపించేటటువంటి దేవుని వైపు నువ్వు ఒకసారి తేరి చూడగలిగినట్లయితే నీ జీవితంలో కూడా నీ కొరకు అన్నీ ఆయన సిద్ధము చేయగలిగినటువంటిది సమర్థుడైన దేవుడు. స్తోత్రాలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం. గమనించినట్లయితే కష్టాలు వచ్చినప్పుడు మన మనసులో కూడా ఏమొస్తుంది? కష్టం వచ్చేస్తుంది. కష్టాలను చూడంగానే మనము ఎంత భారంగా ఉన్న శరీరం అయినా, ఎంత భారంగా ఉన్న మనిషి అయినా ఏం చేస్తాడు? ఆ కష్టాలను చూసి కృంగిపోతాడండి. సౌలు ఏం చేశాడు? కృంగిపోయాడు. ఎవరు వెళ్ళొద్దు, నేను కూడా వెళ్ళను, ఈ యుద్ధం మనము చేయలేమంటున్నాడు. ఏం చూసి? ఫిలిస్తీన్ని చూసి, ఫిలిస్తీయుడైన గొలియాతును చూసి. గమనించినట్లయితే మరి మనము ఏ పరిస్థితిలో ఉన్నాం, ఏ ఏ ఆకారాన్ని చూసి భయపడుతున్నాం, ఏ స్థితిని చూసి భయపడుతున్నాం? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ గొలియాతును హతమార్చడానికి ఎవరిని పంపించాడు దేవుడు? దావీదును పంపించాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. దావీదు ఎక్కడ అసలు? దావీదు ఎంత ఉన్నాడు, గొలియాతు ఎంత ఉన్నాడు? సామాన్యుడైన దావీదు ఎక్కడ? ఆరు మూరల జానడు గొలియాతు ఆకారంతో కలిగినటువంటి ఆ రూపాన్ని చూసిన ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ భయపడి వెనక్కి తిరిగి పారిపోతే, సామాన్యుడైన దావీదు, యుద్ధానుభవం లేనటువంటి దావీదు, బలాఢ్యుడు కాదు, బలవంతుడు కాదు, యుద్ధశూరుడు అంతకంటే కాదు. ఒక సామాన్య వ్యక్తి ముందుకు వెళ్ళి నేను అతని మీద యుద్ధము చేస్తాను, పోట్లాడతాను అంటున్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది ధైర్యం? అతనికి ఉన్నటువంటి ధైర్యం ఏంటో తెలుసా? యెహోవా సహాయము చేస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఎవరు సహాయం చేస్తారు? ఈరోజు నీకుందా ధైర్యం? ఈరోజు నీకుందా దేవుని మీద అంత నమ్మకం? ఈరోజు నీవు అలాగూ దేవుని మీద ఆధారపడగలుగుతున్నావా? కష్టాలను చూసి పారిపోతున్నావా?
కష్టాలను చూసి బెదిరిపోతున్నావా? కష్టాలను చూసి కృంగిపోతున్నావా? దేవుని వాక్యం ఇలా సెలవించబడుతోంది. భక్తుడైనటువంటి దావీదు ముందుకు రావడానికి గల కారణం ఏంటో తెలుసా? అతనికి ఉన్న నమ్మకం ఏంటో తెలుసా? అతనికి ఉన్న ఆధారం ఏంటో తెలుసా? ఆయుధాలు నమ్మాడా? బలాన్ని నమ్మాడా? చూడండి, అతనికి ఉన్నటువంటి నమ్మకం ఒకటే, దేవుడు సహాయము చేస్తాడు. ఈ యుద్ధము చేసేది యెహోవా అని ముందుగానే చెప్పేశాడు. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
నీ ముందున్నటువంటి పోరాటాల్లో దేవుడు నీ కొరకు యుద్ధము చేస్తాడండి. అది ఏదైనా కావచ్చు, అది చదువు కావచ్చు, అది వ్యవసాయం కావచ్చు, అది వ్యాపారం కావచ్చు, అది శత్రువుల నుంచి వచ్చే పోరాటం కావచ్చు, అది ఏదైనా నిన్ను బాధించేది ఏదైనా కావచ్చు, నువ్వు కృంగిపోవాల్సిన అవసరము లేదు. ఈరోజు భక్తుడైనటువంటి దావీదుని బట్టి నేర్చుకోవచ్చు, యోసేపుని బట్టి నేర్చుకోవచ్చు, పౌలు శీలలను బట్టి నేర్చుకోవచ్చు. దేవుడు అక్కడ ఒక కార్యాన్ని, బలమైన కార్యాన్ని జరిగించి నీకు రెట్టింపైన ఘనతను మరలా తిరిగి ఇస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
ఏమిస్తాడు? రెట్టింపైన ఘనతను ఇస్తాడు. నిజంగా మనము పోగొట్టుకునేది ఏది కూడా ఉండదు. దేవుణ్ణి నమ్ముకున్న ఏది పోగొట్టుకోలేం, ఏది పట్టుకో పోగొట్టుకోవాల్సిన అవసరం ఏది ఉండదు. దేవుణ్ణి విడిచిపెడితే మనం ఏదైనా పోగొట్టుకుంటామేమో కానీ దేవుణ్ణి నమ్ముకున్న మనము దేన్ని కూడా పోగొట్టుకోం. దేవుడు అంటున్నాడు, రెట్టింపుగా మరలా నేను మీకు ఇస్తాను. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
భయపడొద్దు, జడియవద్దు, కృంగిపోవద్దు, అధైర్యపడొద్దు. నువ్వు ఏం వెతుకుతున్నావు ఈరోజు? ఎక్కడ వెతుకుతున్నావు? ఎక్కడ నీ ప్రయత్నాలు? ప్రార్థన చేస్తున్నావా? ఉపవాసం ఉంటున్నావా? దేవుని సన్నిధిలో కనిపెడతా ఉన్నావా? కన్నీరు విడుస్తున్నావా? అయితే దేవుడు తప్పకుండా నీకు సహాయము చేస్తాడు. నీవు ప్రార్థన మానేసి, మందిరాన్ని మానేసి, దేవుని మీద నమ్మకం ఉంచకుండా నువ్వు ఎంతగా ప్రయత్నించినా, ఎంతగా నువ్వు ప్రయాసపడినా ప్రయోజనము ఉండదు. ఈరోజు దావీదు మరి చక్కగా మరి గెలుపును చూడడానికి గల కారణం ఏంటో తెలుసా? అతడు దేవుని మీద భారము వేశాడు. ఎవరి మీద? దేవుని దేవుని మీద భారం వేసి అడుగు ముందుకు వేశాడు. దేవుడు అతనికి సహాయము చేశాడు. ఈరోజు నువ్వు కూడా లేచినట్లయితే, ఉన్న పరిస్థితుల్లో ధైర్యం తెచ్చుకోగలిగినట్లయితే, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నన్ను చూశాడు, దేవుడు నా పరిస్థితులను మార్చబోతున్నాడు, దేవుడు నా పరిస్థితులను మారుస్తానని దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని నీకు అనిపించగలిగినట్లయితే, అర్థం చేసుకోగలిగినట్లయితే, ఈరోజు నీవు కూడా లేచి ప్రార్థన చేయడం ప్రారంభించినట్లయితే, దావీదు ముందున్నటువంటి ఆ బలసూరుణ్ణి ఏం చేశాడు దేవుడు? హతమార్చాడు. స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
నీ ముందున్నటువంటి చూడండి మరి ఆ ఆ శ్రమలన్నింటిలో కూడా దేవుడు ఏం చేస్తాడు?
దేవుడు విడిపిస్తాడు. నీ ముందున్న శ్రమలన్నింటిలో ఉంచుకొని నిన్ను కూడా విడిపిస్తాడు. నీ ముందు లేవాలి. నీవు చూడండి, పోరాటము ప్రారంభించాలి. పోరాటం అంటే ఏంటి? ప్రార్థన. పోరాటం అంటే ఏంటి? ప్రార్థన. వీళ్ళు పోట్లాడమని కాదండి, పోరాటం అంటే పోట్లాడమని కాదు. ఆ రోజు మరి లేచి యుద్ధ భూమిలోనికి వెళ్ళి దావీదు అంటున్నాడు, యుద్ధము యెహోవాదే. ఈ రోజు నువ్వు కూడా మోకరించగలుగుతావా? ప్రార్థన చేయగలుగుతావా? కన్నీరు విడవగలుగుతావా? దేవునితో మాట్లాడాలని నీకు ఆలోచనలు కలిగినట్లయితే ఎంత మంచిది. దేవునితో మాట్లాడుతున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను కనికరిస్తాడు. దేవుడు నిన్ను ఉన్నటువంటి కష్టకాలం నుంచి విడిపిస్తాడు. ఈరోజు చక్కగా మరి దేవుని వాక్యాన్ని దేవుడు మనకు అందిస్తూ పౌలు సీలలు కూడా ఆ రోజు ఏం చేస్తున్నారు? దేవునితో చెప్తున్నారు. చెప్పండి, ఎవరితో? అర్ధరాత్రి ఏం చేస్తున్నారంట? దేవునితో మాట్లాడుతున్నారు. నిద్రపోవాల్సినటువంటి సమయంలో వాళ్ళు ఏం చేస్తున్నారంట? దేవునితో మాట్లాడుతున్నారు. ఏ పాట పాడారో చూడండి, ఏ ఆరాధన చేశారో, ఏ ప్రార్థన చేశారో చూడండి. ఆ ప్రార్థన, ఆ చెరసాలంతా కూడా ఏమైపోయింది? కదిలించబడిపోయింది. స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ బంధకాలన్నీ కూడా ఏమైపోయినాయి? విడిపోయినాయండి. ఈరోజు అన్నీ విడిపోతాయి. నువ్వు నమ్మగలిగితే. నన్ను పట్టుకున్నాయి, అన్ని పట్టుకున్నాయి, మరి అంతా కూడా వెనక్కి లాగుతున్నాయి అంటూ ఉంటాం కదా. ఏమి లాగుతున్నాయి అంట? అన్నీ లాగేస్తున్నాయి, పీకేస్తున్నాయి. చూడండి, అలా మరి అయిపోయాను, ఇలా అయిపోయాను అని చెప్పేసి ఓ చెప్పుకుంటాం. కథలు కథలుగా మన జీవిత స్టోరీలు అన్నీ చెప్తూ ఉంటాం. కానీ ఒక మాటను మనము అర్థం చేసుకోగలిగితే మంచిది. దేవుడు మనతో ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ఆరాధన చేసే వాళ్ళైతే మీరు బంధకాలన్నీ కూడా ఏమైతాయి? ఊడిపోతాయి. ప్రార్థన చేసే వాళ్ళైతే మీ ముందున్నటువంటి శత్రువు ఏమవుతాడు? పారిపోతాడు. ఉంటాడా? పారిపోతాడండి. ఈరోజు దేవుని సన్నిధిలో మరి మనం చక్కగా ప్రార్థన పోరాటం చేయాలి. ప్రార్థనతో, దేంతో? ప్రార్థనతో, ఆరాధనతో చక్క దేవుని సన్నిధిలో అడుగు పెట్టగలిగినట్లయితే ఈరోజు చాలు. దేవునికి ఇష్టమైనటువంటి ఈ మంచి అలవాట్లను కలిగి మనం చక్కగా దేవుణ్ణి సంతోషపట్టగలిగినట్లయితే భూమి ఆకాశంలో సృజించిన వాడు ఆయన. చెప్పండి, ఎవరైనా? భూమి ఆకాశం సృజించిన వాడు, నీకు సహాయం చేసే దేవుడు ఎవరు? ఆకాశములను సృజించిన వాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. నీకోసం నా కోసం ఎక్కడికి వస్తానంటున్నాడు? నీ కష్టాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో నీ దగ్గరికి వస్తానంటున్నాడు. చెరసాల్లోకి వచ్చాడు, దావీదుతో పాటు ఆ యుద్ధ భూమిలోకి వచ్చాడు, యోసేపుతో పాటు ఆ ఐగుప్తులోకి వచ్చాడు. వినగలిగినట్లయితే నువ్వు మారుమూల ప్రాంతాల్లో, మనుషులు సంచరించినటువంటి ప్రదేశాల్లో, ఎవరికి కనిపించినటువంటి ప్రదేశాల్లో ఉన్న నీవు వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ దగ్గరికి మనుషులు రావటము కుదరకపోవచ్చు, కానీ నీ దగ్గరికి దేవుడు వస్తాడండి. ఆ సముద్రంలోనికి ఎవరు వస్తారు? ఎవరు రారండి. దేవుడు చెప్పాడు ఏమని?
యోనాని మింగు. ఎవరికి చెప్పాడు? చేపకి. ఏ హాని చేయొద్దు. ఎవరికి చెప్పాడు? చేపకి. ఈరోజు మరి మన కొరకు దేవుడు ఏర్పాటు చేస్తాడు అని నమ్మకాన్ని కలిగించడానికే దేవుడు మనతో మాట్లాడుతుంది. కష్టకాలములో చూడండి, మనల్ని విడిపించే దేవుడు ఉన్నాడు, మనకు సహాయం చేసే దేవుడు ఉన్నాడు. దేవుని మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు. యేసయ్య, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. శుక్రవారము ఉపవాస ప్రార్థనలో మీరు మాకు అందించిన వాక్య సందేశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజంగా ప్రార్థనలు ఏకీభవిస్తూ ప్రార్థిస్తూ ఎవరైతే కష్ట పరిస్థితుల్లో సహాయం కోసం ఎదురు చూస్తున్నారో మా అందరితో మాట్లాడిన దేవుడా, అందరికీ విడుదల దయచేయండి. అయా ఇదిగో తండ్రి, ఏ కష్టంలో ఉన్నా, ఏ కన్నీటితో ఉన్నా, ఏ భారాలతో ఉన్నా పరిస్థితులను మార్చగలిగిన దేవుడు అని, భూమి ఆకాశాలను సృష్టించిన దేవుడు అని, నీవే సహాయం చేస్తావని నీ మాటలు విన నీ ప్రజల జీవితాల్లో నమ్మిక చొప్పున సహాయమును దయచేయమని, విడిపించమని, పరిస్థితులను మార్చమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.